ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము పూర్వార్ధము. అయితే సుందరుడైనటువంటి ఆ రాజు మహాశాంతుడు, శుభలక్షణాలతో కూడి ఉన్నాడు, ప్రతాపవంతుడు, ధర్మనిరతుడు అయి ఉన్నాడు. ఇతరులకు వినయము అనే శిక్షణను ఇచ్చేటువంటి వాక్యాలను మాత్రమే అతడు పలుకుతూ ఉంటాడు. వివిధాలైనటువంటి రకరకాలైనటువంటి సంపదలను అతడు దానం చేస్తూ ఉంటాడు. అంటే నానా సంపదలను అతడు అనుభవిస్తూ ఉన్నాడు, సత్సంగము చేస్తూ ఉంటాడు. ఆయన శృతులు అన్నింటినీ, వేదాలు అన్నింటినీ కూడా వింటూ ఉంటాడు. ఆయనకు అన్నీ తెలిసిన వాడే అయినప్పటికీ కూడా, సర్వజ్ఞుడే అయినా కూడా జ్ఞానిని అనేటువంటి అభిమానము, గర్వము అనేది అతనికి లేకుండా ఉన్నది. స్త్రీ వ్యసనాదుల యందు స్త్రీల పట్ల కూడా, ఇతర స్త్రీల పట్ల అతనికి ఎటువంటి చెడు వాంఛలు లేవు. అటువంటి విషయాలను గడ్డితో సమానంగా, గడ్డిపోచతో సమంగా ఎంచి అతడు వాటిని ముట్టకుండా ఉండేవాడు. బాల్యమునందే తండ్రి చనిపోయాడు. శిఖిధ్వజుడు స్వశక్తి వలన పదహారవ సంవత్సరముల వయసునందే ద్విగ్ దిగ్విజయం చేశాడు. తన సామ్రాజ్య సంపదతోటి భూమండలమంతా కూడా అతడు నింపివేశాడు. తండ్రి మండలాధీశ్వరుడై ఉంటే శిఖిధ్వజుడు సామ్రాట్టు అయ్యాడు అని మనం ఊహించవచ్చు. ఆ తర్వాత ఉద్వేగరహితుడయ్యాడు. ప్రజలను అతడు న్యాయానుసారంగానే పాలింపసాగాడు. మంత్రులతో కూడి అతడు రాజ్యపాలన మొదలైనటువంటి కార్యాలను చేస్తూ ఉంటాడు. దిక్కులన్నీ కూడా అతని కీర్తితో తెల్లబడిపోయింది. ఈ విధంగా కొన్ని సంవత్సరాలు గడిచింది. అతనికి పూర్ణమైనటువంటి యవనం పొందాడు. తర్వాత వసంతకాలం కూడా వచ్చింది. అప్పుడు పుష్పాలు విరివిగా వికసించసాగాయి. చంద్రకిరణాలు ప్రకాశిస్తూ ఉన్నాయి. వృక్షశాఖలు అనేటువంటి అంతఃపురమునందు పూలగుత్తులు అనేటువంటి ఊయలలో తొమ్మిది జంటలు చేరి ఆనంద సూ ఆనందాన్ని సూచించేటువంటి సంగీతాన్ని చేయసాగాయి. ఆ యొక్క పరాగలవలితములను అంటే మిళితదళ కవాటాలను కూడా అనేక రకాలైనటువంటి సుగంధ శోభాయమానాలను అయినా ఆ పుష్పస్తబకాల వితానము ఆకాశమున వాటి యొక్క పూరేకులు మరి పుప్పొడి ఆకాశములో కనబడుతూ ఉన్నది. కదలి కందలి తలపల్లవాలు అంటే లాస్య విహారం సలుపునట్లుగానే ఇక చంద్రశేఖర శీతలము అయినటువంటి మధుర వాయువు కూడా వీచడం సాగింది. ఇటువంటి వసంతం యొక్క వసంత ఋతువు యొక్క ఆగమన సమయమున అంటే ఆ యొక్క వసంత ఋతువు యొక్క సమయంలో పూర్వమే చూడాలా అనేటువంటి గుణ సౌందర్యాలను గురించి విని ఉన్నాడు. విని ఆమె పట్ల ఆకర్షితుడయ్యాడు. శిఖిధ్వజుని చిత్తము ఆమె ఎడల మరింత ఉత్సాహితమైంది. ఇక సుగంధ కుసుమాలు మధురాసవమున మత్తిలినటువంటి వసంతవనములాగానే ఆ అనురాగ పల్లవితమైనటువంటి అతని మనసు కూడా మత్తిలిపోయి చూడాల కంటే ఇతరమైనటువంటి విషయాలను అతడు భావించడం లేదు. ఎల్లప్పుడూ కూడా చూడాలనే మరి ఆలోచన చేస్తూ ఉన్నాడు అని చెబుతూ ఉపయేమే సా తామాత్మ సదృశీం ప్రతిమామివ చూడాలేతి భువిఖ్యాత నామ్నా నృపతి సుందరి. అంటే పూర్వము శిఖిధ్వజుడు ఏం చేశాడు అంటే కేవలము తన ప్రతిమ అనదగి ఉన్నటువంటి తత్వ ఆత్మానురూపయై ఉన్నటువంటి ఆ సురాష్ట్ర రాజకన్య అయిన చూడాలని వివాహం చేసుకున్నాడు. ఇక నేను ఎన్నడూ కూడా ఈ ఉద్యానవనమందలి తూగుటుయ్యలలో కానీ, ఈ యొక్క లీలా కమలములందు కానీ, ఈ హేమాబ్జ ముకులస్థము అనేటువంటి ముడుచుకుపోయినటువంటి బంగారు రంగులో ఉన్న పద్మాలు అని కానీ, మనోహారిణి అగు ప్రణయిని చూడాలతో కూడి నేను విహరిస్తాను. ఎప్పుడు నేను ఆమె శరీరాన్ని కుంకుమలిప్తము అంటే కుంకుమలు పూసి ఆమె యొక్క అంకపర్యం పర్యంకమునందు అంటే ఆమె ఒడియందు నేను ఉంచుకోగలను. కమలవల్లి డోలలయందు భ్రమరము అంటే మగ తుమ్మెద ఆడ తుమ్మెదని గ్రహించినట్లుగానే నాలాగనే విరహాతిశయము చేత నాపై మనసు నిలిపి ఉండు. ఆ బాలను నా యొక్క భుజలతా బంధమును ఎప్పుడైతే నాపై వలపుకొని ఆ యొక్క మదన సంబంధమైన జ్వరపీడితయ్యి అంటే తదుప శమన కారణములైనటువంటి మృణాలహార కుందుమ కుసుమ చంద్రబింబ లతాగృహాల ప్రాపణము పొందగోరుతుంది అని శిఖిధ్వజుడు చింతిస్తూ ఇంకా పువ్వులను కోసే నిమిత్తం ఆ యొక్క వనాలయందు పుష్పోద్యానాలయందు కూడా విహరించసాగాడు. ఇంకా కూడా ఇతరమైనటువంటి మనస్కుడై వనాలయందు ఉపవనాలయందు లతాగృహాలయందు వివిధ ఉద్యాన వనాలయందు కూడా అంటే కమల సరోవర సమీపమును కూడా తిరుగాడజొచ్చాడు. ఒక్కొక్కప్పుడైతే వనోపవన వర్ణనాలను గురించి శృంగార గర్భితములైనటువంటి వాక్యాలను విని ఉవ్వెళ్ళూరేడువాడు. మరొకసారి చంచల కేశ లతాహార విరాజితులను సువర్ణ కలశ పయోధరాలను అగు కుమారికలను మనస్సున కల్పించుకొని వారిని ప్రశంసించుకుంటూ ఆదరమైన సత్కారాలను చేస్తూ ఉండేవాడు.
ఇంకా కూడా ఆ సంకల్పిత రమణులను కల్పనయందే వేషభూషణముల చేత అలంకృతం కూడా చేసేవాడు. అయితే చతురులకు మంత్రులు రాజు యొక్క స్థితిని చూశారు. అతని మనోభావాన్ని నిశ్చయాన్ని గ్రహించారు. ఆకారము ఇంగితాల చేత మంత్రివర్యులు రాజు యొక్క వివాహ సంకల్పాన్ని ఎరుగగలిగారు. ఆయన వివాహం చేసుకోవాలి అనుకుంటున్నారు, ఆయన వివాహం సంకల్పిస్తున్నాడు అని తెలుసుకోగలిగారు. వారు తమలో తామే ఆలోచన చేసుకొని రాజు యొక్క అనురాగం ఎక్కడ ఉన్నది, వధువు యొక్క గుణశీలములు ఎటువంటివి మొదలైన విషయాలను అన్నీ కూడా విచారించి సురాష్ట్రపతి యువతి అంటే సురాష్ట్రపతి కన్య అయినటువంటి చేటికా జన అంటే వని పనికత్తెల చేత పరివృత అయిన అతని కన్యక అంటే చూడాల అనేటువంటి ఆమెను తమ రాజునికిచ్చి వివాహం చేయడానికి ప్రార్థించారు. అతడు కూడా చూడాల తండ్రి కూడా సమ్మతించాడు. ఆ తర్వాత శిఖిధ్వజుడు కేవలం తన ప్రతిమ అనదగి ఆత్మానురూపయ్యున్న ఆ సురాష్ట్ర రాజకన్యకుని వివాహం చేసుకున్నాడు. చూడాల అనేటువంటి ఆ సతి మిగుల సౌందర్యము కలిగి ఉన్నది. ఆమె శిఖిధ్వజన భర్తగా పొందింది. వికసించిన పద్మ సరస్సులాగానే శోభించసాగింది. సూర్యుడు పద్మినిని వికసింపజేయునట్లుగానే శిఖిధ్వజుడు చూడాల పట్ల అనురాగాన్ని చూపి ప్రీతి చేత ఆమెను వికసితయొనర్చిన యొనర్చాడు. ఆ తర్వాత అన్యోన్యార్పితమైనటువంటి చిత్తులకు ఒకరి పట్ల ఒకరు అన్యోన్యమైనటువంటి అనురాగ చిత్తులైన వారి యొక్క ప్రీతి ప్రేమ క్రమంగా వర్ధిల్లసాగింది. అయితే హావభావ విలాసము మొదలైన శృంగార చేష్టలతో కూడి చూడాల శోభిల్లసాగింది. అయితే రాజచిత్తాను వర్తులకు మంత్రులు వారికి మరి అనుభవించడానికి భోగోపకరణాలను సమకూర్చసాగారు. రాజ్యభారాన్ని మంత్రులే వహించారు. అర్ధులను సంతోషపెట్టసాగారు. ధర్మబుద్ధులకు ఆ మంత్రివర్యుల పాలన యందు ప్రజలు శాంతులై వెలయసాగారు. ఆ విధంగా ఆ శిఖధ్వజుడు అంతా ఆ హంస కమలినితో ఆ చూడాలతో క్రీ ఇది క్రీడించున్నట్లుగానే తన భార్యతో కూడి అంతఃపురాలలో తూగుటుయ్యల తూగుటుయ్యలయందు, లీలా కమలములందు, ఉద్యానవనాలయందు, విహార ప్రదేశాలయందు, లతా పుష్ప గృహాలయందు, కదంభవన సమూహాలందు, చందనాగురు వృక్ష సంబంధితములగు వీధులయందు, మందారధామ చంచలములను కదలి కందలి వృక్ష విరాజితములైన స్థలాలయందు, పురాంతము యొక్క ప్రదేశాలయందు, వనాంతరాలయందు, దిక్కుల యొక్క అంచులయందు, సరోవరాలయందు, అడవులయందు, అరణ్యాలయందు, జనస్థానాలయందు, జంబూ జంబీర జాతి వృక్ష శోభితములైనటువంటి అరణ్యాల యందు కూడా విహరిస్తూ క్రీడిస్తూ ఉన్నారు. ఎద్దుల చేత దున్నబడిన పొలమును చక్కగా వాన కురిసి పైరు మొలకెత్తి మబ్బుతో కూడిన ఆకాశము పైరుచే పచ్చనైన నేల రమణీయమగు శోభను దాల్చినట్లుగానే సుందరులకు ఆ దంపతులు ఇరువురు కూడా వారి కార్యములను అత్యంత ఆనందజనకములై ఉన్నవి. వారు చేసేటువంటి పనులు, వారు ఉండేటువంటి తీరు కూడా అత్యంత ఆనందాన్నే పుట్టిస్తూ ఉన్నది. వారెప్పుడూ కూడా కూడా ఒకరిని విడిచి మరి ఒకరు ఉండేటువంటి వారు కారు. ఒకరు చేసినది మరి ఒకరికి ఇష్టముగా ప్రీతికరంగానే ఉండేది. ఒకరికి తెలిసిన కళలను మరి ఒకరు నేర్చుకునడం, వారిరువురు కూడా సర్వకళావేత్తలే అయ్యారు. ఇలాగా గుణసామ్యంలో నన్ను బడిసి వారిద్దరూ కూడా ఒకరి గుణాల యొక్క పోలికను మరొకరు పొంది మంచి స్నేహాన్ని పొంది వారు అభిన్న స్వరూపులే అయ్యారు. వారు రెండు శరీరాలు ఒక మనసు అన్నట్లుగా ఏకరూపులయ్యారు. ఒకరి హృదయం మరొకరికి నివాసమే అయినందువలన ఒకే జీవి రెండు శరీరాలు దాల్చి విహరిస్తున్నదా అన్నట్లుగా ఉండేవారు. అయితే బ్రాహ్మణ వటువు బ్ర అంటే బ్రాహ్మణ వటువు అంటే బ్రహ్మచారియే కదా. ఆ బ్రాహ్మణ వటువు శాస్త్ర నిమిత్తమైనటువంటి పన్నెండు సంవత్సరాల పరిమితి కాలమున వేద విద్యను గ్రహించినట్లుగానే చూడాల కూడా ఏంటి సర్వశాస్త్రార్థ పాండిత్యాన్ని కూడా చిత్రాది శిల్పముల యొక్క ప్రావీణ్యాన్ని ఆయా విషయాల యందు నేర్పరులకు వారికడ నేర్చి ఉన్నది ఆమె. శిఖధ్వజుడు వద్దనే ఇక నృత్యము వాద్యము మొదలైనటువంటి కళా విద్యలను అన్నింటినీ కూడా గ్రహించింది. అలా గ్రహించియే ఆమె మరి కళా విశారదుడు అయ్యాడు శిఖధ్వజుడు. ఆమె వద్దనే నేర్చుకున్నాడు నృత్యము కానీ వాయి వాయిద్యాలు వాయించడము కానీ మిగతా ఈ యొక్క లలిత కళలు అన్ని విద్యలను కూడా ఆమె నుండి గ్రహించాడు. అలా గ్రహించి ఆ శిఖిధ్వజుడు కూడా కళా విశారదుడయ్యాడు. అమావాస్యందు సూర్యచంద్రులు ఇరువురూ కూడి వారి వారి కళలు కలియగా వెలుగొందునట్లుగా ఆ దంపతులు ఒకరితో ఒకరు పరస్పరము కళా విద్యలను గ్రహించారు. ఒకరి విద్యను మరొకరు గ్రహించి అభిన్న హృదయులై ఇద్దరూ ఏకమనస్కులై ఐక్యాన్ని పొందారు, ఏకత్వాన్ని పొందారు. ఒకరి పట్ల ఒకరు అనురాగ శోభితులయ్యి ఆ సతీపతులు పాలు నీరు కలిసిపోయినట్లుగానే కలిసి ఏకరస స్వరూపులై, అంటే పుష్ప సౌరభాల వల్లేనే పుష్పము పుష్పంలోని వాసనలాగానే ఇద్దరూ కూడా పృథివీ మీద అవతరించినటువంటి పార్వతీ పరమేశ్వరుల లాగానే అభిన్నులై వెలయసాగారు.
ఇలాగా అంటే వైదగ్ధ్య సుందరమగు ఎంతో నేర్పు బుద్ధితో ఉన్నటువంటి సర్వశాస్త్ర అర్ధ పాండిత్యాలతో కూడా వెలయుచూ ఉన్న ఆ దంపతులు ధర్మరక్షణార్థము అవతరించినటువంటి లక్ష్మీనారాయణులు లాగానే ఉండేవారు. పరస్పరము కూడా ఒకరి పట్ల ఒకరు అనురాగవశము చేత వారు ప్రసన్నులై మధురమైనటువంటి భాషణతో కూడి ఉండేవారు. సందిగ్ధమైనటువంటి విషయాలను, లౌకిక శాస్త్ర విషయాలను కూడా ప్రశ్నింపడానికి ఒకే కాలమున వారి ఇరువురు కూడా ప్రశ్నలు అన్నిటికీ కూడా సమాధానము వేయగలిగి ఉంటున్నారు. వారి ఇరువురు కూడా గురుడు ద్విజుడు లాగానే గురు ద్విజుల వారు లోక వృత్తాంతమును ధర్మరహస్యమును కూడా గ్రహించి ఉన్నారు. కళాక కళా కళాక సంపన్నులైనటువంటి వారి యందు నవరస అమృతము స్ఫురింప శీతల స్నిగ్ధ ముగ్ధ చంద్రబింబములాగానే వారు ప్రకాశిస్తూ ఉన్నారు అని చెబుతూ, అంటే సత్యలోకములో ఉన్నటువంటి గంభీర సరోవరములందు మదమదోన్మత్తులను మృదు మందగతియుక్తం మందగతితో కూడుకున్నటువంటి అయినా ఆ యొక్క హంస మిథునము ఆ హంసల యొక్క ఐక్యములాగానే ఆ హంసల జంటలాగానే విరాజిల్లునట్లుగానే సర్వోత్కృష్టమైనటువంటి సౌందర్యముతో ఒప్పారేటువంటి ఆ దంపతులు ఇరువురు కూడా అంతఃపుర మధ్యమున రతిభోగ విలాసాలతో విహరిస్తూ వెలయుచూ ఉన్నారు. చూడాలాఖ్యావముక్తార్ధాడిం నేత్రావా తార్యతే శిఖిధ్వజస్య మాహాత్మ్యం వివాహ క్రీడన క్రమః. అంటే ఇప్పటి వరకు మనం చెప్పుకున్నటువంటి విషయాన్ని దృఢం చేయడం కోసం ఈ చూడాలోపాఖ్యాన్ని పాఖ్యానము శిఖిధ్వజోపాఖ్యానము ఇచట ఆరంభించారు. అందులో మొదట శిఖుది శిఖిధ్వజుని యొక్క మహాత్మ్యము, వివాహము, విలాస క్రీడ కూడా మొదలైనటువంటి విషయాలను వర్ణించి మరీ తెలియజేశారు. ఈ నిర్వాణ ప్రకరణమునందు చూడాలోపాఖ్యానమున శిఖిధ్వజ విలాస కథనము అనేటువంటి విషయాన్ని గురించి వర్ణించి తెలియజేసి ఇంకా కూడా శ్రీ వశిష్ఠ గురుదేవులు ఈ విధంగా చెప్తూ ఉన్నారు. ఏవం బహూని వర్షాని మిథునం నిర్భర స్పృహం రేమే యవన లీలాభిరా మందాభిర్ధినే ధినే. ఎలాగంటే ఓ రామచంద్ర, ఈ ప్రకారంగా ప్రగాఢమైనటువంటి ప్రేమ బుద్ధులకు ప్రేమకు బద్దులైనటువంటి ఆ దంపతులు సంవత్సరాల తరబడి కూడా ఎడా తెరుపు లేనటువంటి యవనం యొక్క లీలల యందు క్రీడించారు. అలా క్రీడిస్తూనే ఉన్నారు. అధయాతేషు బహుషు వర్షేష్వావృత్తిశాలిషు శనైర్ఘలిత తారుణ్యే భిన్న కుంభాదివాంబసి.
ఆ తర్వాత చాలా ఏండ్లు గడిచిపోయినవి. ఛిద్రయుక్త ఘటము నుండి నీరు మెల్లగా కారిపోయినట్లుగానే, అంటే పగిలినటువంటి రంధ్రం పడినటువంటి కుండ నుండి నీరు మెల్లగా కారిపోయినట్లుగానే వారి యొక్క యవ్వనం కూడా దిగజారిపోసాగింది. అప్పుడు వారు ఈ విధంగా విచారణను చేశారు. ఏమని అంటే, ఆ తర్వాత చాలా సంవత్సరాలు గడిచినవి. అంటే పగిలిపోయిన కుండ నుండి నీరు కారిపోయినట్లుగానే మెల్లగా వారి యొక్క యవన స్థితి కూడా దిగజారిపోసాగింది. అప్పుడు వారు ఈ విధంగా విచారణ చేశారు. తరంగ నికరాకార భంగుర వ్యవ వ్యవహారిణి పాతః పక్వఫలస్యేవ మరణం దుర్నివారణం. ఈ జీవుడు తరంగ సమూహాలలాగానే, అంటే ఈ జీవుడు ఈ తరంగాలు వచ్చిపోయినట్లుగానే ఈ భంగురమైనటువంటి అంటే క్షణికమైనటువంటి శరీరాన్ని తీసుకొని ఈ వ్యవహార పదమునందు ప్రభ పరిభ్రమిస్తూ ఉన్నాడు. ఈ శరీరంతో కూడి ఫలము పక్వమైందా రాలిపోవటం అనేటువంటిది, పండు కాయ పండింది, పండి తడుమ తొడిమ అనేటువంటిది దానికి మరి వేరయ్యి పట్టుకుంటే రాలిపోయేంతగా అది తొడిమ కూడా వాడిపోతూ ఉన్నది. అప్పుడు ఫలము గనక అంటే పండు గనక పక్వమైందా అది రాలిపోవడం ఎప్పుడు పడిపోతుందో తెలియదు, కానీ పడిపోవడం మాత్రం సరి సత్యం. కాబట్టి శరీరానికి కూడా వినాశము అనేటువంటిది తప్పనిసరి కదా అని చెబుతూ, అంటే తరంగ సమూహాలలాగానే సముద్రమునందుగాను నదులు ఎందుకని ఈ తరంగాలు వస్తూ పోతూ ఉంటాయి. అవి వచ్చిందా విరిగి పడిపోతుంది. ఈ విధంగా క్షణభంగురమైనటువంటి క్షణానికి క్షణానికి అనేక తరంగాలు వచ్చేటువంటి క్షణభంగురమైనటువంటి వ్యవహారం కలిగినటువంటి ఈ జీవునికి కూడా పక్వఫలము యొక్క పతనములాగానే పండిన పండు రాలటానికి ఎప్పుడు రాలుతుందో తెలియదు, రాలడం అనేటువంటిది సరి అయినది కాబట్టి మరణము తప్పనిసరి అయి దానిని నివారించే సఖ్యము కానిదే అయ్యున్నది కా ఉన్నది అని చెబుతూ, హిమాశని రివాంభోజే జరా నిపతనోన్ముఖి ఆయుల్ గల్ల లత్య విరతం జలం కరతలాదివా. ఎలాగంటే పద్మం మీద మంచు అనేటువంటి పిడుగుబడినట్లుగానే ఈ శరీరం మీద అంటే కమలం మీద తామర పుష్పం మీద మంచు అనేటువంటిది పడితే ఆ కమలం అనేటువంటిది వాడిపోతుంది, ఎండిపోతుంది. అలాగే ఈ శరీరం మీద ముసలితనము పడిందా ఇంకా అది ఇక అది చిన్నగా జీర్ణమైపోతూ ఉంటుంది. అంటే కరతల జలములాగానే చేతి యొక్క మరి చేతి వ్రేలి యొక్క చివర ఉన్నటువంటి జలబిందువు ఎప్పుడు రాలి పడుతుందో తెలియనట్లుగానే ఈ ఆయువు అనేటువంటిది అనవరతము కూడా నిత్యము క్షయించిపోతూనే ఉన్నది. ఎలాగంటే ఇప్పుడు మనం దోశలు పట్టాం, దోశలు నుండి నీరు కారిపోతుంది కదా, అలాగే ఆయువు కూడా నిరంతరం నశించిపోతూ ఉంటుంది. కానీ వర్షాకాలమున స్వరతీగలాగానే, ఎలాగంటే స్వరతీగ వర్షాకాలంలో భోగతృష్ణ మాత్రము వృద్ధి అగుచూనే ఉంటుంది. అంటే వర్షాకాలంలో స్వరతీగ బలం చేకూర్చుకున్నట్లుగానే ఈ భోగాల పట్ల మాత్రము కోరిక అనేటువంటిది వృద్ధి జరుగుతూనే ఉంటుంది అని చెబుతూ, అంటే ప్రావృషీవలత తుంబి తృష్ణైక దీర్ఘతాం గత శైలనధ్యారయ ఇవ సంప్రయాత్యేవ యవ్వనం. భోగతృష్ణ ఒక్కటి మాత్రమే, భోగాలు అనుభవించాలి అనేటువంటి కోరిక ఒక్కటి మాత్రమే ఏ విధంగా కొనసాగుతుంది అంటే వర్షాకాలంలో సొరతీగ మరి శీఘ్రంగా పాకినట్లుగానే పెరుగుతూ ఉంటుంది కోరిక. అంటే వర్షాకాలంలో ఉన్నటువంటి సెలయేటి వడితో యవ్వనము కూడా పరిగెడుచూ ఉన్నది. యవ్వనం పోయిందా ఇక వార్ధక్యం అనేటువంటిది వస్తుంది అని చెబుతూ, అంతేకాదు శైలనధ్యార్య ఇంద్రజాలమివ సత్యం జీవనం జీర్ణ సంస్థితి సుఖాని ప్రపలాయంతే శరాయివ ధనుష్యుత్వా పతంతి చేతో దుఃఖాని తృష్ణాగృధ్ర ఇవామిషం బుద్భుదం ప్రావృషీవాంసు శరీరం క్షణభంగురం రంభాగర్భ ఇవాసారో వ్యవహారో విచారగః సత్వరం యువతాయాతి కాంతేవా ప్రియకామినః. అంటే శుష్కమైనటువంటి ఈ శరీరము ఇంద్రజాలంలాగానే అసత్యమైనటువంటిది. అంటే ఇంద్రజాలము అనేటువంటిది వస్తుంది పోతుంది, అంటే అది సత్యమైనది కాదు. అలాగే ఈ ధనస్సును సంధింపబడి విడువబడినటువంటి బాణాలు లాగానే సుఖాలన్నీ కూడా పారిపోతున్నాయి. అంటే ధనస్సును సంధించి విడిచినటువంటి బాణం వెళ్ళిపోతుంది, మళ్ళీ రాదు. అలాగననే చెబుతూ అంటే మాంసం మీద ఏం వాలుతుంది, గ్రద్ద వాలిపోతుంది. అలాగే ఈ తాపత్రయాలు త్రివిధమైనటువంటి తాపాలు, ఆధ్యాత్మిక, అధిభౌతిక, అధిదైవిక అనేటువంటి తాపాలు, ఇంకా కూడా తీరనటువంటి కోరిక, ఒకవేళ తీరినా దాని వెనక మరొక కోరిక, ఈ విధంగా కోరికల పరంపరతో కూడినటువంటిది తృప్తి చెందించనటువంటి తృష్ణ హృదయమున పుట్టుకొస్తుంది. అంతేకాదు ఆ యొక్క కోరికల చేత బాధనే కలిగిస్తుంది. వర్షాకాలమునందు నీట కలిగేటువంటి అంటే వర్షాకాలంలో నీరులో ఏమొస్తాయి అంటే బుడగలు వస్తాయి, బుద్బుదాలు. అలాగనే ఈ శరీరం కూడా ఆ బుడగ ఎప్పుడు వస్తుందో అలాగే ఎప్పుడు పోతుందో కూడా తెలియదు, అంత క్షణభంగురమైనటువంటిది అనే చెబుతూ, అంతేకాదు విచారించి చూసినట్లయితే ఈ ప్రపంచమున మనుజుడు చేసేటువంటి కార్యాలన్నీ కూడా అరటి పట్టల్లాగానే సారశూన్యాలే అయి ఉన్నాయి. మొట్టమొదట అరటి పట్ట వలిస్తే మళ్ళీ ఒక పట్టు ఉంటుంది, అది వలిస్తే మళ్ళీ ఉంటుంది, చిట్ట చివరికి కూడా అదే ఉంటుంది సన్నగా. ఆ విధంగానే అక్కడ ఏమైనా సారం ఉన్నదా? లేదు. అలాగే సవతి ఎడల ప్రేమను చూపేటువంటి భర్తను చూసి మానవతి యొక్క యువతి తొలగిపోయినట్లుగానే యవ్వనం కూడా అలాగా తొలగిపోతూ ఉన్నది. ఏ విధంగా ముసలితనం రాబోతున్నది కాబట్టి ముసలితనాన్ని చూసి యవ్వనం తొలగిపోతూ ఉన్నది. ఎలా తొలగిపోతూ ఉన్నది అంటే సపత్ని ఎడల సవతి పట్ల ప్రేమను చూపిస్తూ ఉన్నాడు తన భర్త. అప్పుడు తన పట్ల ప్రేమ లేదని తెలిసినప్పుడు ఆ భార్య వేరేకి వెళ్ళిపోతూ ఉంటుంది, మానవతి అయినటువంటి యువతి. ఆ విధంగానే అని చెబుతూ, అంటే వర్షాకాలంలో ఉన్నటువంటి సెలయేటి వేగము చేత యవ్వనము అనేటువంటిది పరిగెత్తుతూ ఉన్నది కదా. శుష్కిపోయినటువంటి ఈ శరీరం కూడా అంటే బలహీనమైన ఈ శరీరము ఇంద్రజాలములాగానే లేకనే ఉన్నట్లుగా కనబడి లేకుండా పోయేటువంటిది అసత్యమైనటువంటిది. అంటే ధనస్సు చేత సంధింపబడి విడి విడిచినటువంటి బాణములాగానే ఈ సుఖాలన్నీ కూడా మళ్ళీ పారిపోతూ ఉన్నవి. వర్షాకాలమందు నీటిలా నీటి యందు బుడగలు ఏ విధంగా వస్తాయో అలాగే శరీరం కూడా క్షణభంగురమే అయినటువంటిది అని చెబుతూ, కాబట్టి దేనిని పొందినట్లయితే మరి ఇంకా జన్మము అనేటువంటిది రాదు. ఆ జన్మ జరామరణాది అంటే ఒకవేళ ఏది పొందితే మళ్ళీ శరీరం అనేటువంటిది రాదు. ఒకవేళ వచ్చినా కూడా ఈ శరీరము, దాని తర్వాత ముసలితనము, తర్వాత మరణము మొదలైనటువంటి ఏ యొక్క మార్పుల యందు పడి దుఃఖాన్ని పొందకుండా ఉంటుందో అటువంటి శుభకరమైన అత్యుత్తమమైనటువంటి స్థిర పదార్థము ఈ ప్రపంచమున ఏమి ఉన్నది అని విచారిస్తూ ఉన్నారు. అలా విచారించి చూసినట్లయితే ఈ ప్రపంచమున మనుజుడు చేసేటువంటి కార్యాలన్నీ కూడా అరటి పట్టల్లాగానే సారశూన్యాలై ఉన్నవి కదా అని చెబుతూ, ఎలాగంటే తన భర్త తన సవతి పట్ల చూపేటువంటి ప్రేమను చూసి మర్యాదవతి అయినటువంటి యువతి తొలగిపోయినట్లుగానే యవ్వనం కూడా నశించిపోతూ ఉన్నది. అంటే గ్రీష్మకాలమునందు వృక్షరసము అనేటువంటిది ఎండిపోయినట్లుగానే తాను కోరేటువంటి విషయాలు లభించలేదనుకో మనసు ఏమవుతుంది? విరసభావాన్నే పొందుతుంది, చాలా బాధతో కుందుతుంది. ఇది సంసారం యొక్క తీరు కదా. అయితే ఈ ప్రపంచమున స్థిరమై సుందరమై ఉన్నటువంటి వస్తువు ఏమన్నా ఉన్నదా? అత్యంత శోభతో కూడి ఇచ్చేటువంటిది విషయము ఈ ప్రపంచమున ఏమి ఉన్నది అని చెబుతూ ఇతి నిర్ణేయ యుగ్మం తత్సంసార వ్యాధి భేషజం చిరం విచారయామాస శాస్త్రమధ్యాత్మ సమ్మతం. ఈ ప్రకారంగా విచారించి ఆ దంపతులు అంటే ఆ చూడాల ఆ శిఖిధ్వజులు ఇద్దరూ కూడా, ఆ రాజదంపతులు ఇద్దరూ ఈ సంసారము అనేటువంటి వ్యాధి నివారించుకోవడం కోసం ఆధ్యాత్మశాస్త్ర సమ్మతమే అయినటువంటి ఔషధాన్ని గురించి చిరకాలము కూడా చింతన చేశారు. చేసి ఇక ఆత్మజ్ఞానైకమాత్రేణ సంసృత్యాఖ్య విశూచిక సంసామ్యతీతి నిశ్చిత్య తావాస్తాం తత్పరాయణౌ తచ్చిత్తౌ తద్గత ప్రాణౌ తన్నిష్టౌ చ తద్విధాశ్రయౌ. ఆ చిట్ట చివరికి అంటే ఆధ్యాత్మశాస్త్ర సమ్మతమైనటువంటి ఈ యొక్క ఔషధాలను గురించి చిరకాలము కూడా ఆలోచనలు చేశారు, వెతికారు, చింతన చేశారు. చిట్ట చివరకు ఆత్మజ్ఞానము యొక్క దాని చేతనే, అంటే ఇక ఆత్మజ్ఞానం ఒక్కదాని చేతనే ఈ సంసారము అనేటువంటి ఈ యొక్క ఆపదలను కలిగించేటువంటి విషూచిక వ్యాధికి లెస్సగా శమించిపోతుంది అని నిశ్చయించుకున్నారు. ఇది నశించాలి అంటే ఆత్మజ్ఞానం ఒకటే ఉపాయం అనుకున్నారు. వారు దానినే ఆశ్రయించాలి అనుకున్నారు. దా ఆశ్రయించి దాని యందే పరాయణత్వం కలిగి ఉన్నారు, దాని యందు మమేకమయ్యారు, దాని యందే నిష్ఠ కలిగి ఉన్నారు. ఆ యొక్క ఆత్మజ్ఞానము యొక్క దాని యందే లగ్నమైనటువంటి చిత్తము ప్రాణము కూడా కలిగిన వారై ఉన్నారు అని చెబుతూ తదా తదర్చన పరౌ దదిహౌతౌ విరేజతు తత్రైవ తిఘ్నాభ్యాసౌ బోధయంతౌ పరస్పరం తత్ప్రీతౌ తత్సమారంభావన్యోన్యం తౌ బభూవతు. అంతేకాదు, వారప్పుడు ఆత్మజ్ఞానాన్ని అర్చించుట ఎందే మగ్నమై తత్పరులై దానినే కోరుచు దానికోసమే అతి దృఢమైనటువంటి అభ్యాసాన్ని చేస్తూ ఉన్నారు. దానిని గూర్చియే ఒకరితో ఒకరు బోధించుకుంటూ ఉన్నారు. దాని యందే ప్రీతి కలిగిన వారై ఉన్నారు. దాని యందే శ్రవణము ఒకరు చెప్తే ఒకరు శ్రవణం చేస్తున్నారు. ఆ విన్నటువంటి దానిని మళ్ళీ కూడా మననం చేస్తూ ఉన్నారు. ఆ వాటినే మళ్ళీ కూడా ప్రయత్నాలు చేస్తూ ఉండిపోయారు అని చెబుతూ అధసావిరతం రామ రమణీయ పదక్రమాన్ శ్రుత్వాధ్యాత్మ విధాం సచ్చాస్త్ర వక్త్రాశాస్త్రార్థం స్థారణక్షమాన్ ఇత్తం విచారయామాస స్వమాత్మానామహర్నిశం. కాబట్టి ఓ రామచంద్ర, ఆ తర్వాత ఆ చూడాల ఆధ్యాత్మ శాస్త్రవేత్తల యొక్క ముఖారవిందములో వారి యొక్క ముఖతః వారితో ప్రత్యక్షముగా కలిసి సంసారాన్ని తరింపజేసేటువంటి ఏ సమర్థములైనటువంటి రమణీయమైన పదక్రమములతో కూడుకొని ఆ పద సంయుక్తములైనటువంటి శాస్త్రార్థాలను విన్నది. విని తన యొక్క ఆత్మను గురించి రాత్రింబగళ్ళు కూడా ఇలాగే చింతన చేసింది. వారు ఇద్దరూ కూడా ఆత్మజ్ఞానాన్ని అర్చించడం ఎందే మగ్నులై దానినే కోరుతూ దానికోసమే అతి దృఢమైనటువంటి అభ్యాసాన్ని చేస్తూ దానిని గురించే పరస్పరం ఒకరితో ఒకరు బోధించుకుంటూ దాని ఎందే ప్రీతి కలిగిన వారై దానిని గురించినటువంటి శ్రవణము, మననము, నిధిధ్యాసనము మొదలైన ప్రయత్నాలను చేస్తూ ఉన్నారు. అయితే రామ, ఆ తర్వాత చూడాల ఏం చేసింది? ఆధ్యాత్మ శాస్త్రవేత్తల యొక్క ముఖతః ఆ మహాగురువులు సాధు మహనీయులను సందర్శించి సంసారాన్ని తరింపజేసేటువంటి సమర్థములైన రమణీయ పదక్రమ సంయుక్తాలు అయినటువంటి శాస్త్రార్థాలను నిరంతరం విన్నది. వారి ఉపదేశాన్ని విని తన ఆత్మను గురించి రాత్రింబగళ్ళు కూడా ఇలా చింతన చేయసాగింది. ఓ అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.